హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే పద్మాక్షి చాలా సీరియస్గా యమునని ఇలా అంటూ ఉంటుంది, నా కూతుర్ని కొట్టడం కోసం చెయ్యెత్తుతావా, ఎంత ధైర్యం నీకు సీరియస్గా అంటుంది. వసై లక్ష్మి, ఏంటే నువ్వు ఇక్కడికి తీసుకొచ్చి నా కూతురి మీద గొడవ చేపిస్తావా? అసలు నువ్వెవరే, నువ్వెవరు, నీతో ఎంత పద, నీకు వాడితోనే పెళ్లి జరుగుతుంది, ఇంకొక మాట కూడా మాట్లాడకుండా నోరు మూసుకొని పెళ్లి చేసుకుందుకని పద అని చెప్పేసి సహ పద్మాక్షి సీరియస్గా లక్ష్మిని లాక్కొని వెళ్ళిపోతుంది. యమున పద్మాక్షి పద్మాక్షి అని వెనకాల వెళ్తుంది. అయినా సరే వినిపించుకోకుండా పద్మాక్షి మాత్రం చాలా సీరియస్గా తీసుకొని వెళ్ళిపోతుంది లక్ష్మిని. అక్కడికి తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి ఇలా అంటూ ఉంటుంది, చూడు ఇంకొకసారి ఈ ఎదవ వేసాలు వేసావంటే మాత్రం ఊరుకోను చెప్తున్నాను, వీటితో నీకు పెళ్లి జరుగుతుంది, ఏంటి నీకు నొప్పి, ఇప్పుడు పెళ్లి చేసుకోమంటే చెప్ చెప్తూ ఉంటే ఏదేదో వాగుతున్నావు, నీకు ఇష్టం లేకపోయినా ఉన్నా సరే ఈ పెళ్లి జరగాల్సిందే అని పద్మాక్షి సీరియస్గా అంటూ ఉంటుంది. అప్పుడే పండు అలా వెళ్తూ సడన్గా గుర్తుకొచ్చేస్తుంది, అయ్యో నేను సరుకులు తీసుకురమ్మని చెప్పింది కానీ చీటీ అక్కడే మర్చిపోయి వచ్చాను, ఆ చీటీ తీసుకొస్తాను అనేసి పండు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మళ్ళీ వెనక్కి ఇంటి దగ్గరికి వచ్చేస్తూ ఉంటాడు పండు. పండు అలా వచ్చేస్తూ ఉన్నప్పుడే లక్ష్మిని తిడుతూ ఉంటారు. పద్మాక్షి ఇలా అంటూ ఉంటుంది కదా, నువ్వు అవునన్నా సరే కాదన్నా సరే వీడికి ఇచ్చే నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను, నువ్వు నోరు మూసుకొని పెళ్లి చేసుకోవాల్సిందే. పద్మాక్షి తిట్టిన మాటని పండు విని ఇలా అనుకుంటాడు, అయ్యో వీళ్ళందరూ వచ్చింది ఎందుకో అనుకున్నాను, లక్ష్మమ్మకి పెళ్లి చూపులు చూస్తున్నారా, ఈ విషయం గురించి వెంటనే విహారీ బాబుకి చెప్తాను అని పండు పక్కకి వెళ్ళిపోతాడు. పక్కకి వెళ్ళిపోయి ఫోన్ చేస్తూ ఉంటాడు. విహారీ ఫోన్ లిఫ్ట్ చేయడు, ఎందుకంటే విహారీ ఫోన్ వేరే గదిలో ఉంటుంది కాబట్టి ఫోన్ చూసుకోడు కాబట్టి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇంకా చాలాసార్లు ట్రై చేస్తాడు పండు. ఇలా అనుకుంటాడు, అయ్యయ్యో విహారీ బాబు గారు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదే, నేను ఎట్లాగైనా ఈ విషయం గురించి వెళ్ళి విహారీ బాబు గారికి చెప్తాను, ఆఫీస్కి వెళ్తాను అనేసి పండు మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ తర్వాత ఇక్కడ పద్మాక్షి ఇలా అంటూ ఉంటుంది, ఇది మీరు చెప్పినట్టుగానే వింటుంది, కూర్చో లక్ష్మి అనేసి కూర్చోబెట్టి ఇలా అంటూ ఉంటుంది పద్మాక్షి, ఇంకా మాట్లాడుకోవటానికి ఏమీ లేదు, అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఓకే, ఈ పెళ్ళికి అంతా రెడీ చేసుకోండి అని చెప్తుంది. అలా చెప్పేసరికి ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటాడు అబ్బాయి, మీరు అనుకున్నట్టుగా మీరు మంచి అమ్మాయిని చూసారమ్మా అంటే సహస్రాకి thanks చెప్తే సహస్ర అంటుంది, నేను మీకు మాట ఇచ్చాను, ఒక మంచి అమ్మాయిని మీకు ఇచ్చి పెళ్లి చేస్తానని మాట ఇచ్చాను, అలాగే మంచి అమ్మాయిని చూపించాను, ఆ అమ్మాయి మీరు మంచిగా చూసుకుంటే చాలు అంతే అని అంటూ సహస్ర చెప్తే అప్పుడు ఇలా అంటాడు, నేను కోటలో రాణిలాగా చూసుకోకపోయినా పర్వాలేదు, కానీ మంచిగా ప్రేమగా ఉన్నంతలో మంచిగా చూసుకుంటాను అని చెప్తాడు. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా లక్ష్మి ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇక్కడేమో విహారీ అక్కడ ఆఫీస్లో మీటింగ్ జరుగుతూ ఉంటుంది కదా, వాళ్ళు వేసే ప్రశ్నలకి విహారీ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు కదా. విహారీ మాట్లాడుతూ ఉంటే వాళ్ళు క్లాప్స్ కొడుతూ ఉంటారు. విహారీ గురించి గొప్పగా చెప్తూ ఉంటారు. విహారీ వాళ్ళతో మాట్లాడుతూ ఇలా అంటాడు, సరే నా బిజినెస్ ఐడియాస్ నేను షేర్ చేసుకున్నాను, అలాగే మీరు చేస్తున్న ఏమైనా ప్రాజెక్ట్స్ ఉన్నాయా? ఆ ప్రాజెక్ట్స్ ఉంటే ప్రాజెక్ట్స్ కానీ, లేదంటే ఇప్పటిదాకా మీరు చేసిన బిజినెస్ ఐడియాస్ కానీ, ఏదైనా ప్లానింగ్స్ కానీ, ఇప్పటిదాకా మీరు చేసింది ఏదైనా సరే నా దగ్గర చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి, ఏదైనా చూపించండి అని విహారీ అడుగుతాడు. ఆ మాట అడిగేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంబిక సుభాష్ టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడు సుభాష్ అంబికతో అంటాడు, ఇదేంటి అంబిక, విహారీ ఇంత ట్విస్ట్ ఇచ్చాడేంటి అని అంటే, నాకు అదే కంగారుగా ఉంది, ఇలా కూడా క్వశ్చన్ చేస్తాడని అసలు అనుకోలేదు అని అంబిక అంటే, నేను కూడా అసలు ఇలాంటి క్వశ్చన్ చేస్తాడని అనుకోలేదు, మొత్తం వీళ్ళంతా డమ్మిగాళ్ళు, అసలు ఆ బిజినెస్ ఐడియాస్ గురించి చెప్పమంటే ఈ ఎదవలు ఏం చెప్తారు అని సుభాష్ అంబికతో అంటాడు. ఇద్దరు గుసగుసలాడుకుంటూ టెన్షన్ పడుతూ ఉండటం చారుకేశవ చూస్తాడు. చారుకేశవ ఇలా అనుకుంటాడు, అంబిక ఏదైనా కాన్ఫిడెంట్గా చెప్తాను, అది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను అని కాన్ఫిడెంట్గా చెప్పే అంబిక ఏంటి ఇలా కంగారు పడుతుంది అని అనుకుంటూ సుభాష్ అలాగే అంబిక వైపే చారుకేశవ చూస్తూ గమనిస్తూ ఉంటాడు. అప్పుడు అంబిక ఇలా అంటుంది, అసలు వీళ్ళు ఏం చెప్తారో ఏంటో సుభాష్, చాలా టెన్షన్గా ఉంది నాకు అని అంటే, నాకేం తెలుసు అంబిక, ఇలాంటి ప్రశ్న వేస్తాడనుకుంటే నేను ఇంకా వేరే వాళ్ళనైనా పిలిచేవాడిని, కానీ ఇలాంటి ప్రశ్నలు వేస్తాడని అసలు అనుకోలేదు, అసలు వీళ్ళకి ఏమీ తెలీదు, ఏం చెప్తారో అని అంటూ వాళ్ళిద్దరూ అలా చూస్తూ ఉంటారు. అంతలో విహారీ ఇలా అంటాడు, సరే నువ్వు చెప్పు అని ఇంకో అతని పేరు చెప్పి అంటాడు. అలా అనేసరికి నేను ఈ చెప్పడానికి నాకు కొంచెం రావట్లేదు అని అంటే, పర్వాలేదు నువ్వేం చేసావు ఇంకేం చేయబోతున్నావు అది చెప్పు చాలు అని విహారీ అలా అనేసరికి ఇక అప్పుడే అతను చెప్తూ ఉంటాడు. అతను చెప్పేది ఇంకా విహారీ వినలేకపోతూ ఉంటాడు. చాలా చిరాగ్గా ఫేస్ పెడతాడు విహారీ. అంబిక సుభాష్ వాళ్ళు ఇంకా టెన్షన్ పడుతూ ఉంటారు. పక్కనే ఉన్న చారుకేశవ కూడా చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఏంటిది ఇలా చెప్తున్నారు అన్నట్టుగా, వీళ్ళకి అసలు బిజినెస్ ఐడియానే వచ్చేలాగా లేదే, అసలు ఆలోచనే ఉన్నట్టుగా కనిపించట్లేదు అని అనుకుంటూ ఉంటాడు చారుకేశవ. అప్పుడు అంబిక సుభాష్ ఇద్దరు కూడా చాలా టెన్షన్గా ఇలా అనుకుంటూ ఉంటారు. అవును వీళ్ళేంటి అస్సలు చెప్పట్లేదు సరిగ్గా అని కంగారుగా చూస్తూ ఉంటారు. అప్పుడు విహారీ స్టాప్ it stop అని చెప్పి అతనికి ఆప చెప్ ఆపమని చెప్తాడు. అతను ఆపేగానే అసలు ఇదేం బిజినెస్ ఐడియాస్, అసలు మీరు అసలు బిజినెస్ చేస్తున్నారా లేదా, అసలు మీరు చెప్పే దాంట్లో ఒక్కటన్నా కరెక్ట్గా లేదు, అసలు ఇలా ఎలా కుదురుద్ది, ఛా మీరు మొత్తం డిసప్పాయింట్ చేసేసారు నన్ను, మీరు కాసేపు బయటికి వెళ్ళిపోండి అని విహారీ చెప్తాడు. అప్పుడే సరే అతను బాగా చెప్పలేదులే కానీ నువ్వు చెప్పు అని ఇంకో ఇంకో అతనికి చెప్తే అతను స్టార్ట్ చేస్తాడు. చేస్తే అందరి మొహాలు మళ్ళీ మారిపోతాయి, అస్సలు బాగా చెప్పడు. ఇంకా వెంటనే కంగారుగా విహారీ చాలా సీరియస్గా చూస్తూ సరే నువ్వు కూడా బయటకు వెళ్ళిపో అని అంటాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వేరే అతన్ని అడుగుతాడు. అతను కూడా అస్సలు బాగా చెప్పడు. అతన్ని కూడా నువ్వు వెళ్ళిపో అంటే ఇంకొక అతను అందరినీ బయటికి పంపించేస్తాడు విహారీ. అప్పుడు అంబిక ఈ సుభాష్ ఇద్దరు కంగారుగా చూస్తూ ఉంటారు. విహారీ అంటాడు, అసలు ఏంటత్తా, అసలు ఏమాత్రం నాలెడ్జ్ లేని వాళ్ళని తీసుకొచ్చి అసలు చెప్పటం కూడా రావట్లేదు, ఇలాంటి వాళ్ళతో నాకు మీటింగ్ ఏర్పాటు ఏర్పాటు చేసావేంటత్తా నువ్వు అని అంటూ విహారీ అంటాడు. ఆ మాట వినేసరికి అంబిక టెన్షన్ పడుతూ ఇలా అంటూ ఉంటుంది, I'm sorry Vihari, నీకు అంటే వీళ్ళకి కొంచెం బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉంది కదా, వాళ్ళు ఏదో ఒకటి ఇంకా మాట్లాడతారు బాగుంటుంది అనుకున్నాను, కానీ వాళ్ళ వీళ్ళు మరీ ఇంత దరిద్రంగా బిహేవ్ చేసి చెప్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నాకు కూడా తెలియదు విహే విహారీ వీళ్ళు ఇలా చేస్తారని అని అంటే చా మూడంతా డిసప్పాయింట్ అయిపోయింది, అసలు వాళ్ళకి ఏం తెలియట్లేదు, వీళ్ళు ఎలా బిజినెస్ చేస్తారు, అసలు వీళ్ళు బిజినెస్కి అర్హులే కాదు అని విహారీ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే పక్కనే ఉన్న చారుకేశవ ఇలా అనుకుంటాడు, అంబిక సుభాష్ ఇద్దరు కంగారు పడుతున్నారు, వీళ్ళిద్దరూ కలిసి ఏదో చేస్తున్నారు, ఇదేంటో తెలియదు, కాకపోతే ఇప్పుడే వాళ్ళు ఆపోజిట్ బిజినెస్ వాళ్ళు ఉంటారు కదా అంబిక వాళ్ళకి, అతను మాధవరావు వాళ్ళు అంబికని విహారీ ముందు రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని బట్టబయలు చేయాలి అనుకుంటారు అంబిక మోసాన్ని. ఇంకా ఆ విషయం గురించి మాధవరావు వాళ్ళకి చెప్తే ఇంకా వాళ్ళు వచ్చేస్తారు. అప్పుడు కానీ అంబిక విహారి ముందే అడగటంతో విహ అంబిక ఏంటో విహారికి తెలిసిపోతుంది. కాబట్టి ఇప్పుడే నేను పక్కకు వెళ్ళి ఫోన్ చేస్తాను అనుకుని పక్కకు వెళ్ళి ఫోన్ చేస్తాడు. నేను రంగా అని అంటే చెప్పు ఎవరు మీరు అని అంటూ అతను అడుగుతాడు. అడిగితే మీరు అంబికని విహారి ముందు రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని క్వశ్చన్ చేయాలి, విహారి ముందు మొత్తం బయట పెట్టాలి అనుకున్నారు కదా అని అంటే అవును అని అంటూ అతను అంటాడు. అలా అంటే ఇప్పుడు విహారీ ఆఫీస్కి వచ్చాడు, అంబిక కూడా ఆఫీస్లోనే ఉంది, మీరు కరెక్ట్గా పట్టుకోవచ్చు వాళ్ళిద్దరిని, విహారీ ముందే నువ్వు మొత్తం బయట పెట్టొచ్చు అని అంటే అసలు మీరెవరు, మీకేంటి అవసరం అంటే అబ్బా నా గురించి వదిలేవయ్యా, తొందరగా రా దొరికిపోతుంది అని చెప్తే సరే అని ఫోన్ పెట్టేస్తాడు. ఆ అంబిక విహారీ ఆఫీస్లోనే ఉన్నారంట, పద దాని గురించి మొత్తం బయట పెట్టేద్దాం అని అనుకుని అక్కడి నుంచి బయలుదేరుతారు. ఆ తర్వాత విహారీ అలా చూస్తూ ఉంటాడు. ఇంకా విహారీ ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు, చా అంతా డిసప్పాయింట్ చేశారు అనేసి. ఇంకా అప్పుడే ఇక్కడ పక్కనే విహారీ అలా చూస్తూ ఆలోచిస్తూ కాసేపు సైలెంట్ అయిపోతాడు. ఆ తర్వాత లక్ష్మిని సీరియస్గా ఇక్కడ పద్మాక్షి వాళ్ళు తిట్టేస్తూ ఉంటారు. ఇంకా అయిపోయింది కదా ఈ అన్నీ అబ్బాయి అమ్మాయి ఇద్దరి తరఫున ఓకే అంటే అవునమ్మా నేను కోటలో రాణిలాగా చూసుకోకపోయినా మంచిగా చూసుకుంటానమ్మా అని అంటే అప్పుడే లక్ష్మి అలా చూస్తూ ఉంటుంది బాధగా. పద్మాక్షి అంటుంది ఇద్దరి తరఫున ఓకే ఉంది కాబట్టి ఇప్పుడు మీరేం చేస్తారంటే తాంబూలాలు కూడా మార్చేసుకోండి, నిశ్చితార్థం అయిపోతుంది అని అంటే, మీరు అవునంటే మేము కాదని ఎందుకంటామమ్మా, మీరు చెప్పినట్టుగానే తాంబూలాలు మార్చుకుందాం అని వాళ్ళు అంటారు. అలా అనేసరికి లక్ష్మి ఒక్కసారిగా ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. అప్పుడే పద్మాక్షి ఇలా అంటుంది, సరే తాంబూలాలు మార్చుకుందాం అని అనేలోపే ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదమ్మా అని గట్టిగా అరుస్తుంది లక్ష్మి పైకి లేచి. అదేంటి మళ్ళీ నోరు లేగుస్తుందేంటి నీకు అని అంటే అప్పుడే ఇలా అంటుంది, పెళ్ళి అంటే మూడు ముళ్ళ బంధం అమ్మ, పెళ్ళి అంటే తల వంచుకొని ఎవరో ఒకరితో తాళి కట్టించుకోవటం కాదు, మనసుకు నచ్చిన వాణ్ణి మనసులో పెట్టుకొని పెళ్లి చేస్తే సంతోషంగా కలకాలం బతుకుతాం, లేదంటే ఇలా నచ్చని వాణ్ణి తల మీద పెట్టుకోలేం అనేసి లక్ష్మి అంటే, అబ్బా పెద్ద పెద్ద డైలాగులు బాగానే చెప్తున్నావే అని పద్మాక్షి అంటుంది. అప్పుడు లక్ష్మి అలా చూసి ఏడుస్తూ ఉంటుంది. లేదమ్మా, మనసుకు నచ్చిన వాణ్ణి చేసుకుంటే ఆ జీవితం సుఖంగా సంతోషంగా ఉంటుంది, కానీ ఇలా నచ్చనిది అయినా నాకెందుకమ్మా, నేను ఇలాగే ఉంటాను, నన్ను వదిలేసేయండి అని లక్ష్మి అంటే అప్పుడు వసుధ ఇలా అంటుంది, అమ్మ లక్ష్మి నువ్వు ఎందుకు అలా బాధపడుతున్నావు, నీకెవరూ లేరు అన్నావు, నువ్వు ఒంటరి దాన్ని అన్నావు, అందుకనే నీకు సహస్ర మంచి మనసుతో పెళ్లి చేస్తుంది, అందులో తప్పేముంది, ఏ ఆడదానికైనా ఒక మగతోడు కావాలి, పెళ్ళి అయిపోతే మీకంటూ ఒక బంధం ఏర్పడుతుంది, మీరు సంతోషంగా ఉండొచ్చు, ఇప్పుడు ఎందుకు అనాథలాగా ఇలాగే ఉండిపోతావా నువ్వు అని వసుధ అంటుంది. పెళ్లి చేసుకుంటే నీ జీవితం కూడా బాగుంటుంది కదా, అనవసరంగా ఎందుకు ఇలా చేస్తున్నావు అనేసి చెప్తుంది వసుధ. పద్మాక్షి సీరియస్గా, వసుధ దాన్నేంటి నువ్వు బతిమాలుతున్నావు, దానికి ఇలా చెప్తే వినదు, ముక్కు పిండి చెవులు పిండి తాళి కట్టిస్తే సరిపోతుంది అని చెప్పి పద్మాక్షి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడు లక్ష్మి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, చూడండమ్మా నా మనసుకి నచ్చినప్పుడు నేను చేసుకోను, అయినా చేసుకోవాలని నేను అనుకోవాలి, అయినా మీరు ఎందుకు నాకు చేస్తున్నారు బలవంతంగా అంటే, చూడు నువ్వు ఎక్కడో అనామకురాలివి, నిన్ను తీసుకొచ్చి నెత్తిన పెట్టుకొని నీతో ఇంతసేపు వాదించడం అనవసరం మాకు, కానీ ఇంట్లో ఉన్నావు కదా, నీతో ఇవన్నీ భరించాల్సిన అవసరం మాకు లేదు, చూడు నువ్వు వాడితో తాళి కట్టించుకోవాలి, వాడే నీ మొగుడు అని అంటూ పద్మాక్షి సీరియస్గా అంటూ ఉంటే లక్ష్మి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.